కేంద్ర ప్రభుత్వం ఇటీవలజీవితబీమా, ఆరోగ్య బీమా పాలసీలపైజీఎస్టీ విధింపును రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం బీమా ఆరోగ్యానికి, బీమా రంగానికి శుభ పరిణామమని ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు మద్దిలేటి అన్నారు. ఈ మేరకు కొత్త గాజువాకలోని షిప్ యార్డ్ బ్రాంచ్ వద్ద జరిగిన కార్యక్రమంలో నేతలు సిహెచ్ఎస్ శ్రీనివాసరావు, శ్రీ శ్రీనివాసరావు, సిహెచ్ నాగరాజు మాట్లాడుతూ, 1956వ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం దేశంలోని ప్రతి ఒక్కరికి జీవిత బీమా సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఎల్ఐసి సంస్థ ప్రజలకు బీమా సదుపాయం కల్పిస్తూ వారి ద్వారా సేకరించిన బీమా డబ్బులు జాగ్రత్తగా పొదుపు చేస్తుందని తెలిపారు. ఎల్ఐసి ఆఫ్ ఇండియా కీలక పాత్ర పోషిస్తూ అటు ప్రభుత్వము ఇటు ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటూ ప్రపంచంలోనే ప్రముఖమైన బీమా సంస్థగా పేరు పొందిందని ఆయన అన్నారు. ఏజెంట్లు నిరంతరం కృషి, ఉద్యోగుల నిబద్ధత, దేశ ప్రజల ఆదరాభిమానాల కారణంగా ప్రపంచంలో ఆర్థికపరమైన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎల్ఐసి ఒక పటిష్టమైన సంస్థగా నిలిచిందని ఆయన అభిప్రాయపడ్డారు. బీమా రంగంలో 24 ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలు ఉన్నా కూడా నేటికి ఎల్ఐసి అగ్రగామిగా నిలుస్తుందని ఆయన అన్నారు. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీలపై జీఎస్టీల రద్దు బీమా రంగం అభివృద్ధికి ఎంతగానో దోహదపడేదని ఆయన అన్నారు. ఇది సమిష్టి పోరాటం వల్ల సాధ్యపడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ వైజయంతి మాల, సిహెచ్ వివిఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో shipyard branch, LIC shipyard branch తరపున మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, Insurance Corporation Employees Union All India లెవెల్లో మా యొక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీకాంత్ మిశ్ర గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు భారతదేశంలో ఉన్నటువంటి బీమా రంగంలో ఉన్నటువంటి మొత్తం ఈ యొక్క ఆఫీసుల తరపున, ఎంప్లాయీస్ అందరి తరపున కూడా మేము చాలా రోజులు బట్టి మేము పెద్ద ఎత్తున ఈ జిఎస్టీ మీద క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీమా ఉద్యోగుల సంఘం చేసిన నిరంతర పోరాటము, ప్రజాభిప్రాయ సమీకరణ ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంలపై అమలులో ఉన్న 18% జిఎస్టీని ఉపసంహరించుకుంది. ఈ జిఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 22, 2025 నుంచి ఈ జిఎస్టీ అనేది రద్దు చేయడం అనేది అమల్లోనికి వచ్చింది. ఈ విజయాన్ని సాధించడానికి ఏఐఈ 2004 నుంచి కూడా నిరంతర పోరాటం చేస్తూ వచ్చింది. మొదట సర్వీస్ ట్యాక్స్ అమలైనప్పటి నుంచి దీన్ని వ్యతిరేకిస్తూ 30 లక్షల పాలసీ హోల్డర్ల సంతకాలతో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖ రాయడం జరిగింది. 2017లో దేశవ్యాప్తంగా 45,23,000 సంతకాలను సేకరించి కేంద్రానికి సమర్పించడం జరిగింది. 2019లో నీతి ఆయోగ్ సభ్యులకు, ప్రధాన రాజకీయ పార్టీలకు లేఖలు రాసి జీఎస్టీ ఉపసంహరణ కోరడం జరిగింది. 2024 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన వందలాది అభ్యర్థులను కలిసి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశం చేర్చాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. 2024 జూన్, జూలై నెలలో 400 పైగా ఉన్నటువంటి భారతదేశంలోని ఎంపీలందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసి ఈ జీఎస్టీ వసూలు అన్యాయమని వారికి విన్నవించడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ విశాఖపట్నం డివిజన్గా మేము ఉత్తరాంధ్ర గౌరవ పార్లమెంటు సభ్యులను మేము సుమారుగా మరి మా యొక్క శ్రీ కె రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం ఎంపీ గారు, అలాగే శ్రీమతి సిహెచ్ తనూజారాణి గారు అరకు, శ్రీ కె అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారు, అలాగే శ్రీ సిఎం రమేష్ గారు అనకాపల్లి వారు, అలాగే భరత్ కుమార్ గారు విశాఖపట్నం ఎంపీ గారు, వీరందరినీ కలిసి గత ఏడాది మెమోరాండం సమర్పించడం జరిగింది. మా విజ్ఞప్తి మేరకు మా వాణిని పార్లమెంట్లో వినిపించి జీఎస్టీ తొలగింపునకు సహకరించిన మా ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరందరికీ కూడా మేము నిజంగా వారందరికీ కూడా కృతజ్ఞతలమై ఉన్నాము. వారిని మరి యొక్క పార్లమెంట్లో మా యొక్క వాణిని వినిపించి మరి ఇన్సూరెన్స్ రంగంలో ఈ యొక్క జీఎస్టీని పాలసీ వాళ్ళకి నష్టం కలగకుండా ఉండాలని వారందరికీ మేము కలిసి మెమోరాండం ఇచ్చినప్పుడు మా వాణిని పార్లమెంట్లో వినిపించి మాకు అనుకూలంగా ఈ జీఎస్టీని రద్దు చేయడానికి సహకరించినటువంటి ఎంపీలకు అందరికీ కూడా, భారతదేశంలో 400 ఎంపీలందరికీ కూడా మేము పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నిరంతర పోరాటం ఫలితంగా అన్ని పార్టీల మద్దతు మాకు.